Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, అమ్ముడుపోని కూరగాయలను సంరక్షించడానికి ఎవరికి సౌకర్యాలు ఉండవు? ఆన్సర్ వీధి విక్రేతలు. వీధి విక్రేతలకు అమ్ముడుపోని కూరగాయలను సంరక్షించడానికి సౌకర్యాలు ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, సంతలలో అమ్మే వర్తకులు పట్టణాలు మరియు నగరాల నుండి వస్తువులను సేకరించి పెద్ద సంఖ్యలో ప్రజలకు చేకూరుస్తారు. ఆన్సర్ టోకు దుకాణాలు. సంతలలో అమ్మే వర్తకులు పట్టణాలలో లేదా నగరాలలో ఉండే టోకు దుకాణాలలో వస్తువులను సేకరిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాంకులు ఈ వ్యాపారులకు రుణాలు ఇవ్వవు. ఆన్సర్ చిన్న రైతులు. బ్యాంకులు చిన్న వ్యాపారులకు రుణాలు ఇవ్వవు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ మార్కెట్ యార్డ్లను ఏర్పాటు చేసి నిర్వహించేది? ఆన్సర్ ప్రభుత్వం. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్హెచ్జిలను పూరించండి. ఆన్సర్ స్వయం సహాయక బృందం, self help group. Next question, ఉత్పత్తిదారులే తమ వ్యవసాయ వస్తువులను నేరుగా వినియోగదారులకు విక్రయించే కొన్ని మార్కెట్లను అంటాము. ఆన్సర్ రైతు బజార్. ఉత్పత్తిదారులే తమ వ్యవసాయ వస్తువులను నేరుగా వినియోగదారులకు విక్రయించే మార్కెట్లను రైతు బజారులు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, పావుల వడ్డీ ప్రభుత్వ పథకం కింది ఏ సమూహాలకు ఇవ్వబడుతుంది?
ఆన్సర్ తక్కువ ఆదాయం. పావలా వడ్డీ ప్రభుత్వ పథకం తక్కువ ఆదాయ సమూహాలకు ఇవ్వబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పత్తులలో వ్యవసాయ మార్కెట్లలో అమ్మని ధాన్యం వాటా? Answer three by four. Next question, Choutuppal ఈ జిల్లాలో ఉంది? Answer Yadadri. Next question, స్వయం సహాయక సంఘాలలో మహిళలు తీసుకునే డబ్బుకు వడ్డీ? ఆన్సర్ నూటికి నెలకు ఇరవై ఐదు పైసలు. నెక్స్ట్ క్వశ్చన్, చౌటుప్పల్ సంతలో ఎండుమిర్చి వ్యాపారం చేసే ఇంద్ర సొంత గ్రామం? Answer Kattangur. Next question, A M Y అనగా దేనికి సంబంధించినది? ఆన్సర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏ ప్రదేశంలో వస్తువుల ధర తక్కువగా ఉంటుంది? ఆన్సర్ టోకు వర్తకుడు. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా రైతులు తక్కువ ధరకు మధ్యవర్తుల దగ్గర అమ్మడానికి కారణం? ఆన్సర్ వారి దగ్గర అప్పులు తీసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, Telangana లో ముఖ్యమైన పంట? ఆన్సర్ వరి. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీ పురుషుల కూలీ రేట్లతో తేడాలు ఉండడానికి కారణం? ఆన్సర్ స్త్రీలు శారీరకంగా పురుషుల కన్నా తక్కువ బలం కలిగి ఉండడం. నెక్స్ట్ క్వశ్చన్, సంత సాధారణంగా ఎన్ని రోజులకు ఒకసారి జరుగుతుంది? ఆన్సర్ వారానికి ఒకసారి. నెక్స్ట్ క్వశ్చన్, సంతలలో అమ్మే వర్తకులు వస్తువులను ఇక్కడి నుండి కొంటారు? ఆన్సర్ టోకు వర్తకులు. నెక్స్ట్ క్వశ్చన్, సంతల వల్ల వీరికి బాగా ఉపయోగం?
ఆన్సర్ చిన్న రైతులకు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ వస్తువులను అమ్ముకోవాలంటే గుర్తింపు కార్డులు అవసరం. ఆన్సర్ రైతు బజార్లు. నెక్స్ట్ క్వశ్చన్, రైతుల ఉత్పత్తులకు ప్రభుత్వం ఇక్కడ కనీస మద్దతు ధర ప్రకటిస్తుంది. ఆన్సర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లు. నెక్స్ట్ క్వశ్చన్, పెద్ద మొత్తాలలో ఉత్పత్తులను కొనుగోలు మరియు అమ్మకాలు చేయు వర్తకులు. ఆన్సర్ టోకు వర్తకులు. నెక్స్ట్ క్వశ్చన్, కొద్ది మొత్తాలలో ధాన్యాన్ని అమ్మే రైతులు ఎక్కువగా ఇక్కడ అమ్ముతారు. ఆన్సర్ గ్రామాలలో. నెక్స్ట్ క్వశ్చన్, కనీస మద్దతు ధరను నిర్ణయించునది? ఆన్సర్ ప్రభుత్వం. నెక్స్ట్ క్వశ్చన్, రైతుల ఉత్పత్తులను వ్యాపారులు కొనలేకపోతే వారి ఉత్పత్తులను కనీస మద్దతు ధరకు కొనుగోలు చేసేది? Answer F C I, Food Corporation of India. Next question, స్వయం సహాయక బృందంలో సభ్యుల సంఖ్య? Answer ten. Next question, ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి మారే మార్కెట్లు? ఆన్సర్ సంతలు. నెక్స్ట్ క్వశ్చన్, సంచార వర్తకులు అధిక లాభాలు పొందలేకపోవుటకు కారణం కానిది? ఆన్సర్ ప్రభుత్వం నుంచి రుణం పొందడం. నెక్స్ట్ క్వశ్చన్, రైతు బజార్లలో ధర నిర్ణయ కమిటీలో ఉండేవారు? ఆన్సర్ ముగ్గురు రైతులు, ఉద్యోగులు. నెక్స్ట్ క్వశ్చన్, పెద్ద మొత్తంలో రైతుల నుండి ఉత్పత్తులను కొనుగోలు మరియు అమ్మకాలు జరిపే వర్తకులు?
ఆన్సర్ టోకు వర్తకులు. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న మధ్యస్థాయి రైతులు వీరి నుండి అప్పు పొందడం సులభం. ఆన్సర్ వడ్డీ వ్యాపారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్పి అనగా? ఆన్సర్ కనీస మద్దతు ధర, minimum support price. Next question, మన రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకాలు వ్యవసాయ మార్కెట్లలో ఎన్నో వంతు అమ్ముడు అవుతున్నాయి? Answer one by fourth. Next question, మన దేశంలో ఉండే సుమారు సంతల సంఖ్య? ఆన్సర్ ఇరవై ఐదు వేలు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని సంతలలో సుమారు ఎన్నో వంతు మహిళలు ఉండేవారు? Answer three by four. Please subscribe my YouTube channel. Thanks for watching.